సో <clears throat> ఇప్పుడు డైరెక్టర్స్ గురించి మాట్లాడుకుంటే ఈ కోవిడ్ తర్వాత చాలా మంది పెద్ద డైరెక్టర్స్ ఫాల్టర్ అయ్యారు, ఫెయిల్యూర్స్ అయ్యారు. అంటే ఇప్పుడు చూసుకుంటే ఆ, శంకర్ గారు కానివ్వండి, రీసెంట్గా పెద్ద డైరెక్టర్ Rajkumar Hirani గారు కూడా ఆ రేంజ్ సినిమా ఇవ్వలేకపోయారు దానికి. సో ఇప్పుడు చాలా అంటే వాళ్ళు ఇప్పుడు ఉన్న టైమ్స్కి అడాప్ట్ చేసుకోలేకపోతున్నారా, లేదా సడన్ గా ఆడియన్స్ టేస్ట్ చేంజ్ అయిపోయిందా, ఏమైంది అసలు ఇది? ఈ డైరెక్టర్స్ చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్న డైరెక్టర్స్ కూడా ఫెయిల్ అవుతున్నారు. సో ఎందుకు అనుకుంటున్నారు?
సో బేసిక్ సార్, మీరు చెప్పిన రెండు ఎగ్జాంపుల్స్ ఇద్దరు లెజెండరీ డైరెక్టర్లు అండి.
ఉమ్. అంటే నేను రెండే చెప్పాను, ఇంకా చాలా మంది ఉన్నారు అలా. రోహిత్ శెట్టి ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
చాలా మ- చాలా చాలా మందిలో కొత్త డైరెక్టర్ కూడా ఫస్ట్ సినిమా ఫ్లాప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఆ. ఉమ్.
So when it comes to cinema, only వీళ్ళిద్దరే సినిమాలు తీసారు పాండమిక్లో.
um. లేదు.
కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ అయిన వాళ్ళు ఫ్లాప్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఓకే, వాళ్ళు ఫ్లాప్ ఇవ్వడం తప్పు కాదు, వీళ్ళు ఫ్లాప్ ఇవ్వడం తప్పు కాదు.
ఉమ్.
బేసిక్గా శంకర్ గారి సినిమాలు చూసిన ఇండస్ట్రీకి వచ్చానండి. ఆ, అదే సార్, అక్కడికి ఆన్సర్కి వస్తున్నా.
అంటే జనాలతో డిస్కనెక్ట్ అయిపోయారా? ఓకే.
మీరు అన్నది ఏంటంటే పాండమిక్లో జనాలు విపరీతంగా ఓటీటీని చూడడం వలన, పాండమిక్లో థియేటర్లన్నీ క్లోజ్ అవ్వడం మూలంగా పాత దర్శ పాత ప్రేక్షకులే ఉన్నారు అనుకొని పాత దర్శకులు తీసిన సినిమాలు ఆడట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Because somewhere they lost the touch.
um. ఉమ్.
ఆడియన్స్కి ఉన్న ఆ- ఆ జనరేషన్ ఆఫ్ డైరెక్టర్స్ మధ్య గ్యాప్ పెరిగిందా అని మీరు అంటున్నారు.
ఉమ్. గ్యాప్ వచ్చింది. ఉమ్. ఉమ్.
గ్యాప్ పెరగకుండా పాండమిక్లో విపరీతంగా ఓటీటీలు చూసి, షార్ట్ ఫిల్మ్స్ తీసి, వెబ్ సిరీస్లు ఫాలో అయ్యి వచ్చి తీసిన దర్శకులు కూడా ఫ్లాప్లు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
They're juniors, they will learn.
Um.
So I don't want comment on my juniors. I don't have right to comment on my seniors. నా ఉద్దేశం ఏంటంటే, ఇదే వినండి, అదే ఉద్దేశం ఏంటంటే వరుసగా ఇన్ని హిట్లు ఇచ్చారు కదా Rajkumar Hirani.
నేను ప్రశ్న. ఆ. ఉమ్.
ఒక చోట ఎక్కడో చిన్న జడ్జిమెంట్, దానికి ఇంకో దానికి సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
వరుసగా శంకర్ ఇచ్చిన హిట్లు ఏంటంటే అసలు ఒక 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 రజనీకాంత్ గారిని రోబో అనే దాంట్లో మనం ఊహించుకోగలుగుతాం?
ఉమ్. ఉమ్.
ఎంత అడ్వాన్స్గా తీసేవారు అప్పుడు. ఒకవేళ ఆయన కనుక పాత దర్శకుడు అయ్యి ఉంటే, రోబో ఎప్పుడు వచ్చిందండి?
ఉమ్. Ten two thousand ten.
Robo సినిమాకి ఒక హీరోని అసలు ఒక రోబోగా చూపించడం అనేది ఎంత అడ్వాన్స్డ్, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ థాట్ ప్రాసెస్ ఏంటి, అలాగ ఆలోచించే శంకర్ గబుక్కున ఒక్కొక్కసారి ఏదన్నా ఒక సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడకపోయి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
సో దాని ఉద్దేశంలో ఏంటంటే ఆ, ఏదో డిస్టెన్స్ పెరిగిపోయిందనో ఇంకోటనో ఇంకోటనో నేను అనుకోను బేసిక్గా.
ఉమ్. ఉమ్.
అండ్ శంకర్, Rajkumar Hirani వాళ్ళిద్దరూ లైక్, అలాగే మన రాజమౌళి గారు, వీళ్ళందరూ they are like, I don't see them like directors అంటే they are gods, to be frank.
ఉమ్. um. Um.
చెప్పిన వాళ్ళు కొంతమంది నచ్చదేమో, బట్ నేను ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి. ఇప్పుడు క్రికెట్ ఆడే ఒక అబ్బాయి సచిన్ ఏమంటారు? సచిన్ గారిని గాడ్ ఆఫ్ క్రికెట్ అంటారు, అంతే కదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అలాగా they are like God's అండి. అండ్ వాళ్ళ గురించి కామెంట్ చేసే స్థాయి నాది కాదు బేసిక్.